Telangana రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలి తప్ప ఎన్నికల తర్వాత అందరూ కలిసి రాష్ట్రాభివృద్ధికే పనిచేయాలని ఆయన సూచించారు. గురువారం సాయంత్రం ఢిల్లీలో సిఐఐ telangana యూనిట్ ఆధ్వర్యంలో telangana రాష్ట్ర ఎంపీలతో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిపై చర్చ జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్, telangana కాంగ్రెస్ నాయకులు మల్లు రవి, బలరాం నాయక్, గడ్డం వంశీకృష్ణ, రఘువీరారెడ్డి, బీఆర్ఎస్ ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, పార్థసారథి, సిఐఏ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ వరంగల్లో టూరిజం, IT, entertainment రంగాల అభివృద్ధిపై ఫోకస్ చేస్తున్నామని, వీలైనంత త్వరగా వరంగల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపడతామని తెలిపారు. ఇక బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ వైబుల్ కాదని 3 కమిటీలు సిఫారసు చేశాయని, ఫీజిబుల్ కాదని చెప్పిన తర్వాత ప్రజల డబ్బు వృధా చేయకూడదని వ్యాఖ్యానించారు. నష్టం వస్తుందని తెలిసి ఎవరు పరిశ్రమ పెట్టరని, బయ్యారం ఫీజిబుల్ అయితే దానే కేంద్రం నుంచి స్వయంగా నిధులు తీసుకొచ్చేవారని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లిలో సిఐఏ కార్యాలయం ప్రారంభిస్తే బాగుంటుందని ఆకాంక్షించారు. బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ భద్రాచలం సమగ్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన 50 కోట్లు సరిపోవని, ఈ మొత్తం ఇంకా పెంచాలని విజ్ఞప్తి చేశారు.